Welcome friends. ఈరోజు ఈ వీడియోలో మనము కామన్ మిస్టేక్స్ ఇన్ కాలమ్స్, జనరల్గా కామన్గా చేసే మిస్టేక్స్, కాలమ్స్ అంటే పిల్లర్స్, పిల్లర్స్లో ఏమేమి మిస్టేక్లు చేస్తారు కామన్గా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే, ఇది column అనుకోండి. ఈ కాలంలో ఇట్లా రాడ్లు ఇస్తారు కదా, దానికి స్టిరప్స్ ఇస్తారు కదా. ఈ స్టిరప్స్ అనేటివి ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇట్లా బెండ్ చేస్తారు. బెండ్ చేసి తీసుకొచ్చి ఇట్లా నైంటీ డిగ్రీస్ బెండ్ చేసి వదిలేస్తారు. ఇలా చేయకూడదు. మరి ఎలా చేయాలి అంటే, ఇదిగో ఇలా తీసుకోవాలి లోపలికి, ఇట్లా తీసుకొని వచ్చి మళ్ళీ ఇట్లా లోపలికి మలగాలన్నమాట. అప్పుడు బాండ్ స్ట్రెంత్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా మనము కాలంలో స్టిరప్స్ అంటే రింగులు కట్టుకోవాలి. ఇది ఎంత ఉంటుంది యాంగిల్ అంటే one thirty five degrees angle ఉంటుంది. దీనికి దీనికి angle one thirty five degrees ఉంటుంది. అదే ఈ రకంగా మలిస్తే నైంటీ డిగ్రీస్ ఉంటుంది. అంటే ఇట్లా మలవడం వల్ల మనకు స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ రకంగా మలవకూడదు, ఈ రకంగా మలవాలి. తర్వాత నెక్స్ట్ ఇవి పిల్లర్ యొక్క మెయిన్ బార్స్. ఇవే ఇది ఫుట్టింగ్, టోటల్గా ఫుట్టింగ్. ఫుట్టింగ్లో ఇవి ఫుట్టింగ్ మ్యాట్ మ్యాట్ అన్నమాట. అయితే కొంతమంది ఏం చేస్తారంటే మ్యాట్ పైన పెట్టకుండా ఈ పిల్లర్ అనేది, పిల్లర్ రాడ్లు అనేటివి కింద పెడతారనమాట. దానిపైన మళ్ళా రాడ్లు కడతారు. అంటే అడ్డం రాడ్లు వేసి పిల్లర్ రాడ్లు పెట్టి తర్వాత మళ్ళీ నిలువు రాడ్లు వేస్తారు. ఇట్లా చేయకూడదు. ఇది కూడా జనరల్ మిస్టేకు. ఇది కామన్గా చేసే మిస్టేకు. ఇది అప్పుడప్పుడు చేస్తుంటారు. సో ఇలా చేయకూడదు. అడ్డం నిలువు రాడ్లు మొత్తం కట్టిన తర్వాత, మ్యాట్ తయారైన తర్వాత మాత్రమే దాని మీద పిల్లర్ రాడ్లు, మెయిన్ బార్స్ అనేటివి కూర్చోబెట్టాలి. ఇవి ఈ లెంత్ ఎంత ఉండాలంటే మినిమం ట్వెల్వ్ ఇంచెస్ ఉండాలి. Twelve inches or three hundred mm. ఈ ఫస్ట్ దాని విషయంలో ఈ మలిచేది ఎంత ఉండాలంటే ఇది త్రీ ఇంచెస్ ఉండాలి. Three inches or seventy five mm అంటారు. సెవెంటీ ఫైవ్ ఎంఎం లేదా త్రీ ఇంచెస్. దీంట్లో ఎల్ మలుస్తారు కదా కింద మ్యాట్ పైన, ఇది వన్ ఫీట్ మినిమం ఉండాలన్నమాట. నెక్స్ట్ మూడో మిస్టేక్ ఏంటంటే, ఇవి ఇది ఒక పిల్లరు, తర్వాత ఇట్లా అడ్డం బీమ్స్ వచ్చినాయి.
మళ్ళీ పైన కూడా ఇంకో ఫ్లోరు, మళ్ళీ భీములు వచ్చినాయి. అయితే దీనికి రింగులు కడతారు కదా, స్టిరప్స్ ఈ సమాన డిస్టెన్స్లో కడతారు. For example one fifty centre to centre అంటే వన్ ఫిఫ్టీ ఎంఎం లేదా ఆరు ఇంచులు అనుకోవచ్చు. ఇట్లా కడతారు. కానీ ఇట్లా కట్టకూడదు. జనరల్గా ఏం చేయాలంటే దీన్ని column మొత్తం ఎంత ఉందో మూడు భాగాలు చేయాలి. ఒకవేళ తొమ్మిది ఫీట్లు ఉందనుకో, మూడు ఫీట్లు మూడు ఫీట్లు మూడు ఫీట్లు చేసి కింద మూడు ఫీట్లు దగ్గర దగ్గర కట్టాలి. For example one twenty five mm అంటే ఐదు ఇంచులు అనమాట. తర్వాత మధ్యలో ఆరు ఇంచులు లేదా ఏడు ఇంచులు వచ్చినా పర్వాలేదు. తర్వాత పైనవి మళ్ళీ వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎం అంటే ఐదు ఇంచులు ఇట్లా ఉండాలన్నమాట. అంతేగాని అన్నీ ఒకేలా కట్టకూడదు. ఈ కింద హెచ్ బై త్రీ అంటే మూడు భాగాలు చేస్తే ఒక భాగంలో కింది వైపు దగ్గర దగ్గర కట్టాలి, మధ్యలో దూరం దూరం కట్టాలి, మళ్ళీ పైన దగ్గర దగ్గర కట్టాలి. Total number of stirrups rings తక్కువ కాకుండా ఎన్ని రావాలో అన్ని చూసుకోవాలి. మనకు డ్రాయింగ్లో ఇచ్చిన ప్రకారం ఎన్ని వస్తున్నాయి చూసుకొని దాని ప్రకారము మూడు భాగాలు చేసుకొని కట్టుకోవాలి. ఒకటి ఎక్కువైనంత మాత్రాన పెద్ద నష్టం ఏం లేదు, మనకు మంచిగా జరుగుతుంది. నెక్స్ట్ column విషయం. ఈ column ఎంత సైజ్ అంటే నైన్ ఇంచెస్ ఇట్లా ఉంది, ట్వెల్వ్ ఇంచెస్ ఇట్లా ఉంది. అంటే two thirty into three hundred అనమాట. Two thirty mm by three hundred mm, two thirty into three hundred or nine inches by twelve inches ఉందనుకోండి. ఇది ఎంఎంలో, ఇది ఇంచుల్లో. దీనికి ఏం చేస్తారంటే నాలుగు రాడ్లు వేస్తారు, నాలుగు మెయిన్ బార్లు వేస్తారు, తర్వాత రింగులు స్టిరప్లు కడతారు. కానీ ఇది తప్పు పద్ధతి, ఇలా కట్టకూడదు. ఇది కూడా వన్ ఫిఫ్టీ సమానంగా సెంటర్ టు సెంటర్ వేయకూడదు. ఇట్లా one twenty five, one fifty లేదా వన్ సెవెంటీ ఫైవ్, తర్వాత వన్ ట్వంటీ ఫైవ్. దీని విషయానికి వస్తే నైన్ బై ట్వెల్వ్ ఉన్నప్పుడు ఈ నాలుగు రాడ్లు కట్టడం అనేది తప్పు అన్నమాట. ఆరు రాడ్లు మినిమం ఉండాలి. త్రీ హండ్రెడ్ ఎంఎం column ఉన్నప్పుడు, వన్ ఫీట్ column ఉన్నప్పుడు ఇట్లా ఆరు రాడ్లు కట్టాలి. అయితే ఇక్కడ ఇంకొక మిస్టేక్ చేస్తుంటారు, ఆరు రాడ్లు వేస్తారు, ఇలా రింగ్ వేస్తారు, కానీ దీనికి ఒక లింక్ కూడా వేయాలి ఇలాగా. అప్పుడు బాండ్ స్ట్రెంగ్త్, కాంక్రీట్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. లేదు అంటే మీరు ఇంకొక విధంగా చేయొచ్చు, ఇక్కడ ఇచ్చుకోవచ్చు. చిన్నగా ఇస్తాను ఇక్కడ.
మూడు మూడు ఇట్లా ఇచ్చుకోవచ్చు. లేదంటే లింక్ లింక్ అనేది మర్చిపోతుంటారు, మనం డ్రాయింగ్లో ఇస్తుంటాము, కానీ వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని నిర్లక్ష్యం చేస్తారు, లింకులో వేయరు. దానివల్ల ఈ పిల్లర్ స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది, ఈ ఏరియాలో పగులు వచ్చే అవకాశం ఉంటుంది లోడ్ ఎక్కువైనప్పుడు. సో ఈ విధంగా జాగ్రత్త తీసుకోవాలి, ఇది కరెక్ట్ పద్ధతి. Next circular pillar, round pillars ఉంటాయి కదా మనకి, బాల్కనీలకు కానివ్వండి లేదంటే పోర్టికోలకు కానీ రౌండ్ పిల్లర్స్ ఉంటాయి కదా. ఈ రకంగా నాలుగు రాడ్లు వేసి రింగ్ వేయడం అనేది తప్పు పద్ధతి. మినిమం ఐదు బా ఐదు ఉండాలి, five to six minimum bars. అప్పుడే దీనికి బలం అనేది వస్తుంది, పగిలిపోకుండా ఉంటుందన్నమాట, సరైన లోడ్ తీసుకుంటుంది. ఈ రకంగా మనము column అనేది డిజైన్ చేసుకోవాలి. ఇది కరెక్ట్ పద్ధతి. దీంట్లో ఇది కరెక్ట్ పద్ధతి, దీంట్లో ఇది కరెక్ట్ పద్ధతి, దీంట్లో ఇది కరెక్ట్ పద్ధతి. ఇది ఫ్రెండ్స్ కాలమ్స్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మేస్త్రీలు ఏం చేస్తుంటారంటే నిర్లక్ష్యం చేస్తుంటారు, ఇది నైంటీ డిగ్రీస్లో మలుస్తారు. మనం చెప్పాలి, చెప్పి ఇట్లా మలువు అని చెప్పి చేపించుకోవాలి. అలాగే ఇట్లా column రాడ్లు అనేటివి కిందికి రాకుండా మ్యాట్ పైన column రాడ్లు వచ్చేలాగా చూసుకోవాలి. అలాగే రింగుల విషయంలో మధ్యలో దూరం దూరము, పైన దగ్గర దగ్గర, కింద దగ్గర దగ్గర మూడు భాగాలు చేసుకొని ఈ రకంగా రింగులు కట్టించుకోవాలి. అలాగే మనకు తొమ్మిది ఇంచులు బై ఫీట్ ఉన్నా, తొమ్మిది ఇంచులు బై పదిహేను ఇంచులు ఉన్నా కూడా నాలుగు రాడ్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా సరిపోవు, అలౌడ్ కాదు, స్ట్రెంగ్త్ రాదు. కాబట్టి ఈ రకంగా చేసుకోవాలి, లేదంటే ఈ రకంగా చేసుకోవాలి. నెక్స్ట్ సర్క్యులర్ కాలంలో నాలుగు రాడ్లు సరిపోవు, ఐదు లేదా మినిమం ఆరు, ఐదు ఆరు మినిమం ఉండాలి. ఎందుకంటే సర్క్యులర్ స్టిర్రప్ వేస్తాం కదా, కాబట్టి దీని స్ట్రెంగ్త్ రావాలంటే మినిమం ఐదు బార్లు ఉండాలి, ఆరు ఉంటే ఇంకా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.